Welcome to Mega9TV. వార్షిక తనిఖీల్లో భాగంగా కాకినాడ రూరల్ సర్కిల్ ఆఫీస్లో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ రికార్డులు తనిఖీ చేశారు. గొల్లపాలెం మండలం సెలపాక, సామర్లకోట మండలం వేట్లపాలెంలో జరిగిన హత్యల నేపథ్యంలో గ్రామాల్లో జరిగే చిన్న చిన్న గొడవలను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ అధికారులకు ఆయన సూచించారు. పాత నేరస్తులపై నిరంతరం నిఘా పెడుతున్నామని, దీని వలన మంచి ఫలితాలు వస్తున్నాయని తెలిపారు. గంజాయి మీద ప్రత్యేక దృష్టి పెట్టామని, డ్రోన్స్ ఉపయోగించి గంజాయి సమాచారం సేకరించి చర్యలు చేపడుతున్నట్టు వెల్లడించారు.
పెద్దాపురం డిఎస్పీ ఆఫీసు, తర్వాత కాకినాడ rural circle office, next Kadapa police స్టేషన్లో ఈరోజు వార్షిక తనిఖీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ అన్ని ఎప్పటికప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అన్ని ఎస్పీ గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తగిన చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రెండు ట్రిపుల్ మర్డర్స్ జరిగాయి జిల్లాలో. పెద్దాపురంలో, పెద్దాపురం సబ్ డివిజన్లో ఒకటి, కాకినాడ సబ్ డివిజన్లో ఒకటి జరిగాయి. సో వీటిల్లో పోలీస్ శాఖకి ముందస్తు, అంటే అవి ప్యూర్గా పర్సనల్ డిస్ప్యూట్స్ వల్ల, దానివల్ల అప్పటికప్పుడు అనుకోకుండా జరిగి ఈ ఇష్యూ పెద్దగా మర్డర్ జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రెండు ఇన్సిడెంట్స్ దృష్ట్యా రేంజ్లో అన్ని జిల్లాల పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా గ్రామాల్లో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఏదైనా ఉంటే అవి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ turn కాకుండా వాటి గురించి పూర్తి సమాచారాన్ని సేకరించాలని చెప్పి, ఇంకా అటువంటి ఘర్షణలో, డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులని ముందే పిలిచి బౌండ్ ఓవర్ చేయడము, తర్వాత అక్కడ పెద్దలతో మాట్లాడి, ఏదైనా సివిల్ డిస్ప్యూట్స్ ఉంటే అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్తో మాట్లాడి ఆ డిస్ప్యూట్ని సెటిల్ చేసి ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ turn కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా అందరు జిల్లా ఎస్పీలని, ఎస్డిపిఓస్ని ఆదేశించడం జరిగింది. తర్వాత రేంజ్లోని ఆరు జిల్లాల్లో కూడా ఈ పాత నేరస్తుల మీద ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. అంటే ఈ క్రైమ్లో, ప్రాపర్టీ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఇది పోక్సో నేరస్తులు, ఎస్పెషల్లీ చిన్నపిల్లల మీద, కిడ్స్ మీద ఇటువంటి నేరాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరిది ఫోటోగ్రాఫ్స్, ఫింగర్ ప్రింట్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిజిటైజ్ చేస్తున్నాం సీసీటీఎన్ఎస్లో కానీ అదర్ సాఫ్ట్వేర్స్లో. సో that వారి మీద కంటిన్యూస్గా నిఘా పెట్టడం. ఒక ప్రాంతంలో నివసిస్తుంటారు, ఇంకో ప్రాంతంలో నేరాలు చేస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలో అయితే నివసిస్తుంటారో ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ పంపుతున్నాం. ఆ ఎస్హెచ్ఓ గారు అక్కడ ఆ ప్రాంతంలో నివసించే నేరస్తుల మీద నిఘా పెట్టవలసిందిగా ఆదేశాలు ఇచ్చడం జరిగింది. సో ఈ విధంగా మేము ఈ నేరస్తుల మీద కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాం. రేంజ్ లెవెల్లో కూడా అన్ని సిసిఎస్ టీమ్స్ని యాక్టివేట్ చేశాము.
ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి మూవ్మెంట్ ఆఫ్ క్రిమినల్స్ ఉన్నా, జైలు రిలీజెస్ ఉన్నా, వీళ్ళందరి మీద కోఆర్డినేషన్ పెంచుకొని ఎప్పటికప్పుడు పాత నేరస్తుల మీద నిఘా పెట్టి ఈ నేరాలు, ఎస్పెషల్లీ దొంగతనాలు, ఇటువన్నీ ప్రివెంట్ చేయడానికి మేము ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. చాలా జిల్లాల్లో దొంగలు దొరుకుతున్నారు, ప్రాపర్టీ కూడా రికవర్ అవుతుంది. చాలా దొంగతనాలు కూడా మాకు క్లూస్ వస్తున్నాయి, వాటిని ఫాలో అప్ చేస్తున్నాం. తర్వాత గంజాయి గురించి ప్రత్యేక చర్య తీసుకోవడం జరిగింది. గత 6 నెలల్లో కూడా ప్రత్యేక చర్యల వల్ల ఈ ప్రాబ్లం కొద్దిగా ఇష్యూ తగ్గుముఖం పడుతూ ఉంది. ఎస్పెషల్లీ దీంట్లో డ్రోన్స్ సాంకేతికతని మేము వినియోగిస్తున్నాము. ఈ గంజాయి సంచరించే తర్వాత గంజాయి ముఠాలు సంచరించే ప్రాంతాల్లో, ఈ అమ్మే ప్రాంతాల్లో డ్రోన్స్ ద్వారా సర్వలెన్స్ చేసి అక్కడికి టీమ్స్ పంపించి వీళ్ళందరినీ పట్టుకోవడం జరుగుతూ ఉంది.